వన్డే క్రికెట్లో ఇంగ్లాండ్ టీం ప్రపంచ రికార్డు సృష్టించింది.
Taste Daily. Taste the Daily.
సౌతాఫ్రికాను మూడు వందల నలభై రెండు పరుగుల భారీ తేడాతో ఓడించి రికార్డు తిరగరాసింది ఇంగ్లాండ్. ఇది ఓడిఐ క్రికెట్ చరిత్రలో పరుగుల పరంగా చూసుకుంటే ఒక టీం సాధించిన అతిపెద్ద విజయం. మొదట బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ యాభై ఓవర్లలో నాలుగు వందల పద్నాలుగు పరుగులు చేసింది. చేజింగ్ మొదలుపెట్టిన సౌత్ ఆఫ్రికా పోరాడకుండానే చేతులెత్తేసింది. డెబ్బై రెండు పరుగులకే ఆలౌట్ అయ్యారు సఫారీలు. మూడు వందల నలభై రెండు పరుగుల తేడాతో ఇంగ్లాండ్ చారిత్రాత్మక విజయాన్ని అందుకుంది. దక్షిణాఫ్రికా జట్టు వన్డేల్లో అతిపెద్ద ఓటమిని చవిచూసిన టీంగా చెత్త రికార్డును తమ ఖాతాలో వేసుకున్నారు. ఇంతకుముందు ఈ రికార్డు భారత్ పేరిట ఉండేది. రెండు వేల ఇరవై మూడులో శ్రీలంకను మూడు వందల పదిహేడు పరుగుల తేడాతో ఓడించింది team India.
Taste Daily. Taste the Daily.
One day చరిత్రలో ఒక టీంను ఒకటి కంటే ఎక్కువ సార్లు మూడు వందలు లేదా అంతకంటే ఎక్కువ తేడాతో ఓడించిన ఏకైక టీం భారత్. టీమిండియా రెండుసార్లు ఈ ఘనతను సాధించింది.